అందరికీ జై శ్రీరామ్. ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, ఒక చిన్న కారణం ఏంటంటే, ఈరోజు కొంతమంది యువతీ యువకులు భ్రమలో పడి ఎక్కడో పాశ్చాత్య దేశాల్లో ఇంగ్లీష్ క్యాలెండర్లో ఒక రోజు ఈ వ్యాలంటైన్స్ డే అని చెప్పి పెట్టి, ప్రేమికుల రోజు అని చెప్పి పెట్టి, మన యువతి యువకుల్ని వాళ్ళ యొక్క మైండ్ డైవర్షన్ కోసమే కల్పించిన ఈరోజు వ్యాలంటైన్స్ డే. నేనేమంటున్నా అంటే, యువతి యువకులారా, మిత్రులారా, అనవసరమైన మీ యొక్క టైం వేస్ట్ చేసుకోకండి. మన సాంస్కృతిక సాంప్రదాయాలకి విరుద్ధం ఈ వ్యాలంటైన్స్ డే. మీరు మీ చదువును ప్రేమించండి, మీ తల్లిదండ్రులను ప్రేమించండి, మీ ఎయిమ్ని ప్రేమించండి. అంతేగాని మీ యొక్క టైం వేస్ట్ చేసుకోకండి అనవసరంగా. అంత చెత్త ఈ వ్యాలంటైన్స్ డే, ఇవన్నీ ప్రేమికుల రోజు ఇవన్నీ ఏంటి? మరో ముఖ్య విషయం ఏంటంటే, మన కోసం ఈ రోజున మనం గుండె మీద చేసుకొని నిద్రపోతామంటే ముఖ్య కారణం ఏంటంటే, అక్కడ మన దేశ భద్రత కోసం, మనందరి భద్రత కోసం అక్కడ జవాన్ బార్డర్లో నిలబడ్డాడు కాబట్టి మనం హాయిగా ఉన్నాం. అటువంటి జవాన్లు సుమారు 40 మంది 2019లో ఫిబ్రవరి 14న అసువులు బాసిర్రు. వాళ్ళ ప్రాణాలు అర్పించారు దేశం కోసం. వారి కోసం జరుపుకోండి ఈ రోజున Black Day. It is not Valentine's Day, it's a black day, February 14th. That's it. Again I'm remembering you all, యువతీ యువకులారా, మీ చదువుని ప్రేమించండి, మీ తల్లిదండ్రులను ప్రేమించండి, మీ ఎయిమ్ని ప్రేమించండి. రేపు మీరు ఎలా సెట్ అవ్వాలో ఆ ఆలోచన విధానాన్ని ప్రేమించండి. అంతేగాని ఈ యొక్క చెత్త వ్యాలంటైన్స్ డే అని చెప్పి మీ టైం వేస్ట్ చేసుకోకండి దయచేసి. Thank you one and all. జై శ్రీరామ్.